rose quartz Ganapati వల్ల లాభాలు. రోజ్ క్వార్ట్జ్ అనేది ప్రేమ, శాంతి, భావోద్వేగ సమతుల్యం, సానుకూల శక్తి కోసం ప్రసిద్ధమైన రత్నం. ఇది హృదయ చక్రాన్ని, హార్ట్ చక్ర ఉత్తేజపరచి ప్రేమ, సానుభూతి, సామరస్యాన్ని పెంచుతుంది. రోజ్ క్వార్ట్జ్తో తయారైన గణపతి విగ్రహం పూజ చేయడం వల్ల అనేక విధాలుగా మేలు కలుగుతుంది. రోజ్ క్వార్ట్జ్ గణపతి వల్ల ముఖ్యమైన ప్రయోజనాలు. ఒకటి. ప్రేమ మరియు సంబంధాల్లో సామరస్యాన్ని పెంచుతుంది. కుటుంబ సభ్యుల మధ్య ప్రేమను, స్నేహాన్ని పెంచుతుంది. పెళ్లైన వారికి, ప్రేమికుల మధ్య అనుబంధాన్ని బలపరుస్తుంది. బాధలు, ఒంటరితనం, విభేదాలను తొలగిస్తుంది. రెండు. మానసిక ప్రశాంతత మరియు ధ్యానం. నెగటివ్ భావోద్వేగాలను తొలగించి మానసిక ప్రశాంతతను అందిస్తుంది. అత్యధిక ఒత్తిడిని, ఆందోళనను తగ్గించడానికి సహాయపడుతుంది. ధ్యానానికి, ఆధ్యాత్మికతకు సహాయపడుతుంది. మూడు. శరీర ఆరోగ్యం మరియు హృదయ సంబంధిత సమస్యలు. రక్తపోటు నియంత్రణ, హృదయ సంబంధిత వ్యాధుల నివారణకు సహాయపడుతుంది. నిద్రలేమి సమస్యలు ఉన్నవారు ఉపయోగిస్తే మెరుగైన నిద్ర వస్తుంది. ఆరోగ్య చక్రాలను సమతుల్యం చేయడంలో సహాయపడుతుంది. నాలుగు. సానుకూల శక్తి మరియు హానికరమైన శక్తుల నివారణ. ఇంట్లో సానుకూల వాతావరణాన్ని తీసుకురాగలదు. నెగటివ్ ఎనర్జీని తొలగించి శుభమైన శక్తిని పెంచుతుంది. వాస్తు దోషాల నివారణలో ఉపయోగపడుతుంది. ఐదు. ఆత్మవిశ్వాసం మరియు సృజనాత్మకత. భయాలను తొలగించి ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది. కళారంగంలో ఉన్నవారికి, రచయితలకు, కళాకారులకు సృజనాత్మకతను పెంచుతుంది. ఎలా ఉపయోగించాలి? పూజా గదిలో లేదా నిద్ర గదిలో ఉంచాలి. గణపతి మంత్రం ఓంగం గణపతయే నమః నూట ఎనిమిది సార్లు జపించాలి. శుక్రవారం లేదా సోమవారం పూజ చేస్తే మంచి ఫలితాలు. గంగాజలంతో కడిగి శుద్ధి చేసి దివ్యశక్తిని పెంచాలి. ధ్యానం చేసే సమయంలో చేతిలో పట్టుకుని మెడిటేషన్ చేస్తే శక్తి పెరుగుతుంది. ముగింపు. రోజ్ క్వార్ట్జ్ గణపతి ప్రేమ, శాంతి, ఆరోగ్యం, మానసిక సమతుల్యం, సానుకూల శక్తిని తీసుకురావడానికి చాలా అనుకూలంగా ఉంటుంది. కుటుంబ శాంతిని కోరేవారు, ప్రేమ మరియు సంబంధాల్లో హార్మనీ కోరేవారు, ఒత్తిడిని తగ్గించుకోవాలనుకునేవారు దీన్ని ఉపయోగిస్తే ఉత్తమ ఫలితాలు పొందగలరు.
Thanks for watching. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేస్తూ ఈ ఛానల్ ను సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తూ once again thank you very much.